హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్ని వాళ్ళ మావయ్య వాళ్ళ అమ్మతోటి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నేను మన ఇల్లుని నీ కూతురు పేరుని రాసేసానమ్మా అని అంటాడు చిన్ని వాళ్ళ మావయ్య చిన్ని వాళ్ళ అమ్మతో. ఎందుకన్నయ్య ఈ ఇల్లు మాకెందుకు, నీ పేరును కానీ వదిన పేరును కానీ రాయన్నయ్య అని అంటది చిన్ని వాళ్ళమ్మ. లేదమ్మా, ఇది నీ పేరుని రాశాడు నాన్న ఈ ఇల్లు, అందుకని నీ వారసురాలు నీ చిన్నికే చెందాలమ్మా, అందుకే రాసేసాను అని అంటాడు చిన్ని వాళ్ళ మామయ్య. అప్పుడు చి అప్పుడు చిన్ని వాళ్ళ అమ్మ ఇలా అంటది, లేదన్నయ్య చిన్ని నా జీవితంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది, అంతకుముందే నేను జీవితంలోకి రాకముందు నుంచి నువ్వున్నావు, అందుకని ఫస్ట్ నువ్వే నా జీవితంలోకి వచ్చావు, తర్వాత చిన్ని వచ్చింది, అందుకని ఈ సైటు ఈ ఇల్లు నీకే చెందాలి, నువ్వే ఉండాలి ఆ ఇంట్లో, చిన్ని కొద్దన్నయ్య ఇది వదిన పేరుని రాయి అని అంటది చిన్ని వాళ్ళమ్మ. ఈలోపు అక్కడికి అంటే ఇంటి పత్రాలు చేత్తో పట్టుకుని ఉంటాడు చిన్ని వాళ్ళ మావయ్య. ఈలోపు చిన్ని వాళ్ళ అత్త సరళ వస్తుంది. వచ్చి, ఏంటి చిన్నికి రాసేస్తున్నావా ఇల్లు, ఇది ఎవరి సొమ్ము అనుకుంటున్నావు, వాళ్ళ బాబు సొమ్ముతో కొన్నారా ఇదేమన్నా ఇల్లు, ఇదేమో మన మావయ్య గారి కష్టార్జితం, ఇది పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి మావయ్యని చంపేసింది, మన ఇంటి పరువును తీసేసింది, అలాంటి దాని కూతురు గురించి దాని అలాంటి దాని కూతురికి ఇల్లు రాయాలని చూస్తున్నావా, మావయ్య గారు ఆత్మ శాంతించదు, ఏమనుకుంటున్నావు, ఇది నీ మేనకోడలకు రాసేస్తే నేను నా పిల్లని రోడ్డును పడాలా, నా పిల్లలు నేను రోడ్డును పడాలా అని గట్టిగా కేకలేస్తుంది. నేను ఇప్పుడు ఆ బాలాజీ గారిని కలిశాను, కలిస్తే అది అది నేరస్తురాలు, అది జైలుకి వెళ్ళిపోయినప్పటికీ దానికి ప్రెగ్నెంట్ ఏమీ లేదు, అక్కడే ఎవరితోటో అక్రమ సంబంధం పెట్టుకుని అక్రమ సంబంధం పెట్టుకుని ఒక బిడ్డను కన్నది, ఆ బిడ్డకి నాకు సంబంధం లేదు అని వాళ్ళ ఆయన బాలాజీ చెప్తున్నాడు. అది అని వాళ్ళ ఆయనే బాలాజీ చెప్తుంటే నాకు ఎక్కడికో ఏదో అయిపోయినట్టు అయిపోయింది. కానీ అవును ఏంటి వాళ్ళ నానే కాదంటున్నాడు, చిన్ని చిన్ని పుట్టుక కారణమైనోడే నా కూతురు కాదు అని అంటున్నాడు, నువ్వెందుకెళ్ళావు వాళ్ళ ఇంటికి అని చిన్ని వాళ్ళ నాన్న అంటాడు, చిన్ని వాళ్ళ మావయ్య అంటాడు. లేదు ఎందుకు నా నా ఇంటి మీదకి ఎక్కించేవేంటి నీ కూతుర్ని, నీ కూతుర్ని నీ ఇంటికాడ పెట్టుకోకుండా నీ నీ పెళ్ళం నా ఇంటి మీదకి ఎక్కించిందని చెప్పి నిలదీద్దామని వెళ్ళాను, అప్పుడు ఈ బాలాజీ చెప్పాడు అని చెప్తుంది చిన్ని వాళ్ళ అత్త సరళ. అప్పుడు అయినా నిజమే కదా, బాలాజీ నాకు పుట్టలేదని చెప్తున్నాడు, మరి ఈ బిడ్డ ఎవరికి పుట్టింది, చిన్ని రేపొద్దున్న చిన్నిని అందరూ అడుగుతారు కదా మీ నాన్న అంటే ఏం చెప్పుద్ది సమాధానం, ఎవడికో పుట్టిందని చెప్తారా అని అంటే ఫట్మని చంప మీద కొడతాడు చిన్ని వాళ్ళ మామయ్య. ఏమనుకుంటున్నావు, నా చెల్లి నిప్పు, నిప్పుకెప్పుడు కూడా చెద పట్టదు, ఏమనుకుంటున్నావు నా చెల్లి గురించి కూడా తెలిసి అలాంటి తప్పుడు కూతలు కూతును కబడ్దారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు అని చెప్పేసి అని అంటాడు చిన్ని వాళ్ళ మామయ్య. అప్పుడు చిన్ని వాళ్ళ అమ్మ అలా షాక్లో ఉంటుంది. అప్పుడు సరే అన్నయ్య, నా జీవితం ఎలాగో నాశనం అయ్యింది, నా జీవితం నేను నా మీద తప్పుడు సాక్ష్యం చెప్పి జైలుకు పంపించాడు, నా జీవితం ఎలాగో నాశనం అయింది, నా కూతురు భవిష్యత్తు పాడవకూడదు, అందుకని నా కూతురు భవిష్యత్తు కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, రా అన్నయ్య వాడి దగ్గరికి వెళ్దామని చెప్పి చిన్ని వాళ్ళ అమ్మ కావేరి వాళ్ళ అన్నయ్యని తీసుకుని బాలాజీ దగ్గరికి వెళ్తుంది. బాలాజీ అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి చిన్ని నా కూతురా అని చెప్పి తన గతం అంతా గుర్తు చేసుకుంటుంటాడు. చిన్ని వాళ్ళ అమ్మని కావేరిని పెళ్లి చేసుకుంటున్నట్టు, పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినట్టు, మళ్ళీ జైలుకి వెళ్ళినట్టు, మీ చెల్లి చచ్చిపోయింది అని కావేరి వాళ్ళ అన్నయ్యకి చెప్తున్నట్టు ఇవన్నీ గుర్తు చేసుకుంటాడు. ఈ లోపు అక్కడికి వస్తాడు. అన్న అన్న రా అన్న, అక్కడ చాలా మండపం, దేవుడి మండపం బయట చాలా హడావిడిగా ఉందంటే నేను రాను రా, నా మనసు ఏం బాగోలేదంటాడు. నీ మనసు బాగోపోవడం ఏంటన్నయ్య, మన మళ్ళాటి వాళ్ళకి మనసు బాగోపోతే మందే మందే వేస్తే సరిపోద్ది కదంటే, లేదురా నువ్వేమన్నా మతిపోయింది, ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుని మందేంటి నేను తాగను అంటాడు. ఈ లోపు అక్కడికి వెళ్ళి ఒరే ఒరే అని గట్టిగా పిలుస్తుంది కావేరి. అప్పుడు షాక్లో అలా చూస్తాడు, ఏమనుకుంటున్నావురా, ఏంట్రా నా గురించి తప్పుడు కూతలు కూసావంట అని చెప్పి చంప మీద ఫటఫట్ అని రెండు దెబ్బలేసేస్తుంది. ఈ ఫస్ట్ దెబ్బ ఎందుకు వేసానో తెలుసా, నిన్ను నమ్మి నిన్ను పెళ్లి చేసుకుని నేను మోసపోయినందుకు ఒక దెబ్బ, తర్వాత దెబ్బ ఎందుకు వేసానో తెలుసా, నీ రక్తాన్ని నువ్వు అనుమానించినందుకు రెండో దెబ్బ. ఏమనుకుంటున్నావురా నువ్వు నా గురించి తప్పుడుగా మాట్లాడావు మా వదినతోటి, ఏ నువ్వు జైలుకి తప్పుడు కేసులు పెట్టి నన్ను జైలుకి పంపించావు, నేను అప్పటికి నాకు ప్రె ప్రెగ్నెంట్ అని తెలియదు, అక్కడ జైలుకి వెళ్ళిన తర్వాత నాకు ప్రెగ్నెంట్ అని తెలిసింది, అప్పుడు నేను అప్పుడు చచ్చిపోదాం అనుకున్నాను, నీలాంటి దుర్మార్గుడు రక్తం నా కడుపులో మొయ్యకూడదు అని అప్పుడు నేను చచ్చిపోదామని అనుకున్నాను. కానీ నా కడుపులో బిడ్డ గురించి ఆలోచించి నేను చచ్చిపోతే రేపొద్దున నా బిడ్డ ఏమవుతుందో అని చెప్పి నేను నా బిడ్డ కోసం బతుకున్నాను. ఆ జైలు గోడల మధ్యలో పది సంవత్సరాలు నా బిడ్డని పెంచుకున్నాను. ఎందుకో తెలుసా, నీలాంటి దుర్మార్గుడు నీడ నా బిడ్డ మీద పడకూడదు, నీ నా బిడ్డ విషయం నీకు తెలియకూడదు అనే నేను ఎన్నాళ్ళు నేను కాపాడుకుని వచ్చాను నా బిడ్డని. ఏరా నువ్వు నా అన్న నా అన్న టైలరింగ్ షాప్కి రౌడీలు పంపించి కొట్టిస్తావరా, నీకు ఎంత ధైర్యంరా, ఇప్పుడు చెప్తున్నాను చూడు, నువ్వు నా కూతురు జోలికొచ్చిన, నా అన్న కుటుంబం జోలికొచ్చిన కబడ్దార్ నీ పని చెప్తాను. ఏమనుకుంటున్నావు, నేను పది సంవత్సరాల నుంచి జైలు శిక్ష అనుభవించి ఉండేదాన్ని, కానీ నిన్ను చంపి మళ్ళీ ఇంకోసారి నేను జైలుకి వెళ్ళడానికి నాకేమీ ఇబ్బంది ఏముండదు, ఏమనుకుంటున్నావు కబడ్దార్ అని చెప్పేసి అక్కడి నుండి చిన్ని చిన్ని వాళ్ళమ్మ వచ్చేస్తారు. అప్పుడు అలాగా ఆలోచనలో పడతాడు చిన్ని వాళ్ళ నాన్న. అప్పుడు చిన్ని వాళ్ళ అమ్మ వాళ్ళ మావయ్య మాట్లాడుకునే మాటలన్నీ వింటుంది. అప్పుడు చిన్ని వాళ్ళ మావయ్య కొడుకుతో చెప్పద్ది, మా చూడు మన నేను మన నేను మా నాన్నకు పుట్టలేదని చెప్తున్నాడంట, మా అమ్మ నా గురించి ఎంత బాధపడుతుందో, నా భవిష్యత్తు గురించి ఎంత బాధపడుతుంది మా అమ్మ అని చిన్ని బాధపడుతూ ఉంటుంది. ఈలోపు చిన్ని వాళ్ళ నాన్న, ఏంటి ఎంత ధైర్యం నా ఇంటికి వచ్చి నాకే వార్నింగ్ ఇస్తావా అని అంటూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.